ఈ సీజన్లో మనకు గాజర్ అనేది చాలా ఈజీగా అవైలబుల్గా ఉంటుంది మార్కెట్లో. అయితే దీన్ని గ్రేట్ చేయకుండా simple గా ఎలా హల్వా చేసేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా అయితే గాజర్ ఇలా సన్నది తీసుకోండి. సన్న దాంట్లో కొంచెం వైట్నెస్ తక్కువ ఉంటుంది, కలర్ అండ్ టేస్ట్ చాలా బాగా వస్తుంది. తర్వాత దీన్ని ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇన్నిన్ని పీసులా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఒక కుక్కర్ పెట్టేసేయండి, అందులో ఘీ వేసేసుకోండి, అదే నెయ్యి వేసేసి గాజర్ వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి ఒకసారి. ఇందులోనే చిటికెడంత ఉప్పు వేసేసుకోండి. ఉప్పు వేయడం వల్ల గాజర్లో ఉండే కొంచెం వాటర్ కూడా బయటకు వచ్చేస్తుంది. తర్వాత దీన్ని మూత పెట్టేసి కుక్ చేసేసుకోవాలి. టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. సైడ్ బై సైడ్ పాలు కూడా వేడి చేసేసుకోవాలి. ఇక్కడ గాజర్ మనది కుక్ అయిపోయింది. పర్ఫెక్ట్గా కుక్ అయిన ఈ గాజర్ని ఇప్పుడు స్మాష్ చేసేసుకోవాలి. మరీ మెత్తగా చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ కొంచెం అలా చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. తర్వాత ఇందులో పాలు వేసి కూడా కుక్ చేసుకోవాలి. అయితే ఇందులో మనం తగినంత చక్కెర వేసేసుకుందాం, ఇలాచీ పౌడర్ వేసేసుకుందాము. ఇది ఒకసారి మిక్స్ చేసేసి ఇప్పుడు వేడి పాలు ఇందులో వేసేద్దాము. పాలు వేసిన తర్వాత ఒక five to six minute cook చేసేయండి. తర్వాత దగ్గర పడిపోతుంది. డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసేసి కూల్ అయిన తర్వాత ఇది సర్వ్ చేయండి. చాలా యమ్మీగా ఉంటుంది.